దీపారాధనలో తెలియకుండా చేసే పొరపాట్లు. దీపారాధన, దీపం వెలిగించడం. ఇది హిందూ సంప్రదాయంలో ఒక పవిత్రమైన ఆచారం. దీన్ని శ్రద్ధగా, భక్తితో చేయడం ముఖ్యం. అయితే చాలామందికి తెలియకుండానే కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఇవి కొన్ని సాధారణమైన పొరపాట్లు. 1. నెయ్యి లేకుండా లేదా తేలికపాటి నూనెతో దీపం వెలిగించడం. దీపారాధనకు శుద్ధ నెయ్యి, గోనెయ్యి లేదా తిల నూనెను ఉపయోగించడం శ్రేష్టం. కొందరు పార్శ్వ నూనెలు లేదా అసౌకర్యమైన నూనెలు వాడుతుంటారు. 2. దక్షిణ దిశకు దీపం పెట్టడం. దీపం తూర్పు లేదా ఉత్తర దిశకు ముఖంగా ఉండేలా పెట్టాలి. దక్షిణ దిశ అనేది పితృదేవతలకు సంబంధించినది కాబట్టి దీపారాధనలో దాన్ని తప్పించాలి. 3. దీపాన్ని కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తో వెలిగించడం. హిందూ సంప్రదాయంలో కుడి చెయ్యి పవిత్రమైనదిగా భావించబడుతుంది. ఎడమ చెయ్యి ఉపయోగం అనవసరమైన పాపకర్మలు పరిగణించవచ్చు. 4. అశుభ సమయంలో దీపారాధన చేయడం అశౌచం. శవ సంస్కారాల తర్వాత లేదా వృద్ధి సమయంలో దీపారాధన చేయకూడదు. 5. దీపం వెలిగించిన తర్వాత వెంటనే ఆర్పేయడం. దీపం కొంతసేపు వెలిగి ఉండాలి. భక్తి శ్రద్ధతో ప్రార్థన చేయాలి. వేగంగా దీపారాధన చేసి పని ముగించడం తప్పు. 6. దీపారాధన సమయంలో శరీరం, ఇంటి పరిసరాలు అపవిత్రంగా ఉండడం. స్వచ్ఛత చాలా ముఖ్యం. స్వచ్ఛత చాలా ముఖ్యం. శరీరం, బట్టలు, పూజ స్థలం శుభ్రంగా ఉండాలి. 7. దీపారాధన సమయంలో మనసు ఇతర విషయాల్లో ఉండడం. దీపాన్ని వెలిగించే సమయంలో మనసు శాంతియుతంగా ఉండాలి. ఇతర ఆలోచనలు, మానసిక అయోమయం.